శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ పదమూడవ తేదీ శుక్రవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. మేషరాశాధిపతి గ్రహాలలో కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే వ్యాపారులకు అద్భుతంగా లాభదాయకమైనటువంటి రోజుగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మీ వ్యాపారంలో మీరు చక్కటి లాభాలను పొందే అవకాశం కనిపిస్తోంది. మీరు పనులను చకచకా పూర్తి చేసేస్తారు. ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. అనుకున్న పనులు అన్నీ కూడా మీరు సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలో పేరు ప్రఖ్యాతులు పెరగబోతూ ఉన్నాయి. మీ పై అధికారుల నుండి మీరు ప్రశంసలను అందుకుంటారు. చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయవంతులుగా పేరు తెచ్చుకుంటారు. కెరియర్లో నూతన అవకాశాలు మీకు వస్తాయి. మీరు వాటిని ఉపయోగించుకుంటే మీకు మంచి మేలు కలిగే అవకాశం కనిపిస్తుంది. మీరు కొన్ని సామాజిక సమావేశాలలో పాల్గొనే సూచన ఉంటుంది. ఇంట్లోని పరిస్థితులు అన్నీ కూడా సంతోషకరంగా మారుతాయి. ఇంట్లోని మనస్పర్ధాలు కూడా తొలగిపోయి హాయిగా ఉంటారు. కుటుంబంలో ఆనందకర వాతావరణం ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీరు మీ జీవిత భాగస్వామి మధ్య ప్రేమను పెంచుకుంటారు. కొత్తగా వివాహమైన వారికి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగింపజేస్తుంది. విదేశాలలో ఉద్యోగం పొందడానికి ప్రయత్నం చేస్తున్న వారికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యకు సంబంధించిన పనులు పూర్తవుతాయి. రియల్ ఎస్టేట్ కాంట్రాక్టు వ్యాపారులకు అనుకూలమైన సమయం. Oil exports and imports, textiles, poultry పలు రంగాల వాళ్లకు అద్భుతంగా ఉంది. చేనేత కార్మికులకు, వృత్తి ఉద్యోగులకు అనుకూలమైన సమయం ఇది. మేషరాశి వారికి రేపటి రోజున గ్రహస్థితి అనుకూలంగా కనిపిస్తోంది. అనుకున్నది అనుకున్న విధంగా మీరు రేపటి రోజున సాధిస్తారు. మీ కృషి ప్రశంసనీయం అవుతుంది. లౌక్యంగా పనులను చక్కబెట్టుకుంటారు. తరచూ ఆత్మీయులతో మీరు సంభాషిస్తారు. దుబారా ఖర్చులను మీరు దూరం చేసుకోవాలి. చేతిలో ధనాన్ని ఉంచుకోవాలి. పిల్లల చదువులపైన మీరు దృష్టి పెట్టాలి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. క్రమం తప్పకుండా యోగా, వ్యాయామం లాంటివి చేసే అలవాటు చేసుకోండి. మీ కష్టం తప్పకుండా ఫలిస్తుంది. వాహన సౌఖ్యం, వస్త్రప్రాప్తి ఉంది. పొదుపు ధనం అందుకుంటారు. చేపట్టిన పనులు నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. కొత్త యత్నాలు మీరు మొదలు పెడతారు. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు మీకు పెరుగుతాయి. సభ్యత్వాలను మీరు స్వీకరిస్తారు.